నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం.
మన కోసమే ఉండాలి, మన కోసం మన పిల్లల కోసమే ఉండాలి. ఎవ్వరు కూడా కబ్జాదారుల అక్కడికి రావద్దని, మనమే కాకుండా మన కంటే చిన్న పిల్లలు కూడా దానిపైన అవగాహన ఉంచి దానిపైన ఎవ్వరి చేయి పడకుండా విజయ విద్యాలయ సొత్తు విజయ విద్యాలయకే మిగలాలని అందరికీ తెలియపరచుకుంటున్నాను. దాని గురించి.
Madam, please please let us not enter into politics.
Government job వచ్చింది. అక్కడ ఎంతోమంది శిష్యులు, ఇప్పుడు ఈ ప్రమోద్ కూడా నాకు ఒక రకంగా శిష్యుడే. నాకు ఇక్కడ చదువు నేర్పిన.
నేను వాళ్ళ బాబు వాళ్ళ బాబు కూడా టీచరు, హైదరాబాద్లో ఉంటాడు. ఆయన పర్సనల్గా వెళ్ళి కలిసి వచ్చాను. ఒకటి ఇక్కడ అందరూ విద్య గురించి ఏ, బాగా అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక శ్లోకం చెప్తాను. నా
పేరు గౌరీశంకర్, ఇక్కడే చదివాను. ఉపాధ్యాయుగా ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయ్యాను. ఈ పాఠశాలకి.
సార్ కొంచెం స్వీట్ అండ్ షార్ట్లో ఉండండి, తర్వాత బ్యాచ్ వాళ్ళు ఉన్నారు.
ఆఫీసర్గా పనిచేస్తున్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నేను తెలంగాణ ఉద్యోగుల సంఘం స్టేట్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తూ ఉన్నా. ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జ్ఞాపకాలు అందించిన నిర్వాహకులకు మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఒక విద్య అంతటి ప్రాధాన్యత. వెళ్ళండి సార్, సార్ వెళ్ళండి, రండి సార్, మీరు నడవండి. ఇంకా విద్యార్థులు గోపాల్జీ, గోపాల్
ఈయన నా క్లాస్మేట్.
Friends, సన్మానం చేస్తున్నది మీ అందరి తరఫున కాబట్టి అది అన్నదే భావించవద్దు. ఆ మీ అందరి తరఫున మేము సన్మానం చేస్తున్నాము.
ఈ నిర్ణయానికి అందరూ చప్పట్లు, గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు, అందరూ తెలంగాణ విద్యార్థులు చప్పట్లు కొట్టాలి. Thank you, thank you.
పైకి రావాల్సిందిగా కోరు- స్టేజ్ పైన వచ్చే గురువులు కిందికి వస్తారు. అందించడానికి ఎవరైనా రావచ్చు. టీచర్స్ కి పూర్వ మన విశ్రాంతి ఉపాధ్యాయులకు మెమోంటోస్ అందించడానికి ఇంకో ఆరుగురు ఎవరైనా పూర్వ విద్యార్థులు.
అంటే ఇది ఫిఫ్టీ ఇయర్స్ అంటే సెవెంటీ త్రీ బ్యాచ్ నుంచి వస్తుంది. ముందుగా సిక్స్టీ వరకు తీసుకున్నాము, తర్వాత మనకి sixty five to seventy three వరకు, సెవెంటీ ఫోర్ వరకు తీసుకుంటాం. దయచేసి చెప్తాం వినండి.
సభకు శుభ ఆశీస్సులు. వేదిక మీద అలంకరించినటువంటి నా సహచర మిత్రుల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటో బ్యాచ్ సీనియర్ వ్యక్తి నేనే కనుక ఈ బాధ్యత నాకు అప్పచెప్పారు. ఒకటి సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను పుట్టిన నాలుగేళ్ల తర్వాత ఈ స్కూల్ పుట్టింది. నలభై మూడులో నేను పుట్టినా, నలభై ఏడులో స్కూల్ పుట్టింది ఇక్కడ. మరి ఆ తర్వాత నన్ను హక్కున చేర్చుకున్నది. నా భిక్ష పాత్రలో చదువు నేర్పి ఉపాధ్యాయుడిగా, ప్రధాన ఉపాధ్యాయుడిగా, ప్రిన్సిపాల్గా, గెస్టెడ్ హెడ్ మాస్టర్గా, లెక్చరర్గా, రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపాల్స్గా, మండల విద్యాధికారిగా అన్ని భిక్ష పాత్రలు పడ్డాయి. ఆ తర్వాత ఇప్పుడు కేవలము నా శేష జీవితాన్ని ఆధ్యాత్మిక చింతన లోపల, తాండూరులో ఉండే దేవాలయ లోపల కేవలం భగవంతుని పైన ప్రవచనాలు చేసుకుంటూ మాత్రమే నా శేష జీవితాన్ని గడుపుతున్నా. ఈరోజు ఈ ప్రాంగణంలో సరస్వతీదేవి తల్లి ఒడిలో నాకే సన్మానం జరిగిందంటే అమ్మవారు నాకు నిండుగా ఆశీర్వాదం ఇచ్చిందని అనుకుంటా. ఈ పాఠశాల గురించి నేను చెప్పాలనుకుంటే, జున్ను పాల కన్నా జుంటి తేనె కన్నా, జున్ను పాల కన్నా జుంటి తేనె కన్నా, కదళీ ఫలము కన్నా కలకండ కన్నా, పంచామృతము కన్నా, పరిమళము కన్నా, కదలీ ఫలము కన్నా, కలకండ కన్నా ఈ పాఠశాల నాకు పెట్టిన అన్నము మహా మిన్న.
సిక్స్టీ టూ లోపల చదివి మళ్ళీ ఇదే స్కూల్ లోపల ఏజే సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. అది నా అదృష్టం. రెండవది, అప్పుడు ఎవరు కూడా ఫస్ట్ క్లాస్ రాలేదు. అయితే మా గోపీచంద్ సారు ఫస్ట్ క్లాస్ నాకు ఎట్టి పరిస్థితుల్లో తీసుకుని రావాలని తపన పడి ఎగ్జాక్ట్ ఫోర్ ట్వంటీ మార్క్స్ నేను ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను.
మన దీని తోటి విద్యార్థులందరికీ నా సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫోర్ ఆ బ్యాచ్ మాది, sixty seven. I studied up to ninth class చదువున్నాను ఈ స్కూల్లో నేను. తర్వాత హైదరాబాద్లో చదవడము, కాలేజు, తర్వాత హైకోర్టు అడ్వకేట్గా ఆ విధంగా అటు తిరిగి, కానీ ఈ క్యాంపస్ ఎప్పుడు రాలేదు నేను నిజంగా, టు బి ఫ్రాంక్ ఎప్పుడు రాలేదు. కానీ అజయ్ గుప్తా గారు ఫోన్ చేసి, తర్వాత శెట్టి రమేష్ ఫోన్ చేసి రమ్మని చెప్పినారు అజయ్ గుప్తా గారు. అప్పుడు నేను చదివేటప్పుడు శెట్టి చంద్రశేఖర్ ప్రెసిడెంట్గా ఉండింది సొసైటీకి, అయినప్పుడు సుబ్రహ్మణ్యం గారు సెక్రటరీగా ఉండేది, గోపీచంద్ గారు మాకు హెడ్ మాస్టర్గా ఉండేది. అక్కడ చదివి మీరు కాదంటే లేదంటే మీ father is one of the founders of the school, తప్పకుండా రావాలి అని మళ్ళీ అదేదో రిజిస్ట్రేషన్లో మా ఫాదర్ పేరు ఉన్నట్టు చూపించి మళ్ళీ అది టెంప్ట్ చేసినారు, మీరు తప్పకుండా రావాలని ఆడవాళ్ళు ఫౌండర్స్ మెంబర్స్ కల్వా సూర్యనారాయణ, హేరు రాచప్ప అంతా. రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒక పూర్వ విద్యార్థి చెప్పారు, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ స్ట్రాంగ్ ఉండాలంటే బేస్మెంట్ పునాది బాగుండాలని చెప్పేసి. ఆ సంస్కారం మేము ఇక్కడ నేర్చుకున్నాం ఈ స్కూల్లో. చెన్న చెన్నబసయ్య స్వామి గారు హిందీ పండిత్గా ఉండేది. అప్పుడంతా ఆ మేనేజ్మెంట్ కూడా ఎంత తహత తపన ఉండేది, టీచర్లకి ఎంత తపన ఉండేది చెప్తున్నాను. చెన్నబసయ్య స్వామి గారు పక్కన అక్కడ ఆయన పొద్దున్న స్కూల్ స్కూల్లో పోయేటప్పుడు కొద్దిగా లేట్ అయితే మా ఇంటి ముందుకు పరిగెత్తుకుంటూ పోయినట్టు పోతుండే. మా ఫాదర్ చూస్తుండే, లేవు లేట్ అయింది, యాక్ స్వామి లేట్ అయ్యేది, యాకప్ప స్కూల్ లేట్ అలా కదా అని మా ఫాదర్ అడుగుతుండే, అడుగుతాడని చెప్పేసి ఆయన అంత దగ్గర వచ్చి మా ఇంటి దగ్గర రాగానే ఉరుకుంటూ పోయేది. అంత తప్పనిసరి వాళ్ళు టీచర్లు. అప్పుడు టీచర్ నిజంగా మాకు ఈరోజు ఈ స్థానానికి వచ్చినామంటే మాకు ఆ కాలంలో ఉన్నటువంటి టీచర్లేదు మాకు గుర్తు. చంద్రబాబు స్వామి గారు కానీ సార్ ఉండే మాకు తెలుగు పండిత్ రాఘవ సార్ వెంకటేశ్వర సార్ ఉండే, ఆయనకు పోగుల సార్ ఏమో అంటుంటారు మనం అప్పుడు, వారుండే. తర్వాత మా వెంకటేశ్వర సార్ ఎక్కడున్నారు? వెంకటేశ్వర సార్, ఆ వెంకటేశ్వర సార్ ఎక్కడ ఉన్నాడు? ఆయన అట్లా ఆ రోజు ఎట్లా ఉన్నాడు, ఇప్పుడు అట్లా ఉన్నాడు. మేమే పెద్దగా ముసలోడు అవుతుంది కానీ ఆయన ముసలోడు కాకొచ్చిండు వెంకటేశ్వర వెంకటేశ్వర సార్ అయితే. నాకు ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు ఓకే సార్ బాగున్నారా సార్, నేను రావాలనుకుంటున్నాను సార్ అని రెండు సార్లు అన్నాడు. నాకు ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్టూడెంట్ అని సార్, ఏంది సార్ సార్ అంటారు. నేను విజయ్ కుమార్ సార్ అట్లా కాదు సార్, కాదు సార్ మీరు నాకు అట్లా రాదు, విజయ్ కుమార్ సార్ విజయ ఇమ్రా విజయ్ నాకు నాకు పిలవాలి, నేను స్టూడెంట్ సార్ నేను అంటే అప్పటి నుంచి విజయ్ అని పిలిచింది, లేకపోతే విజయ్ కుమార్ సార్ అని పిలిచింటాను నాకు. ఆయన అంటే ఆయన వయసులో కూడా తక్కువ అవుతుంటే ఆ మనిషి ఆయన ఆయన తక్కువ అనుకున్నాడు, విజయ్ కుమార్ సార్ అనుకుంటున్నాను, నన్ను సార్ చేసిండు ఆయన స్టూడెంట్. రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను సీరియస్గా. ఒకటి ఏంటంటే, ఒక స్కూల్ అడ్మిషన్ దొరకడానికి ఒక సంవత్సరం ఆగినటువంటి హిస్టరీ విజయ విద్యల స్కూల్ది. ఇప్పుడు ఎవరో ఒక విద్యార్థి చెప్పారు, నేను అడ్మిషన్కి వస్తే అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయినాయి, మీకు అడ్మిషన్ కావాలంటే you have to wait for one year అని చెప్పినారు. Then I waited for one year. After one year when I went to Satish Chandrasekhar, he said that no నీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వెయిటింగ్లో ఉన్నావు కదా, నీకు అడ్మిషన్ తీసుకొని చెప్పినంటే స్టూడెంట్ అడ్మిషన్ కావడానికి స్కూల్లో వెయిట్ చేసిన వన్ ఇయర్ వెయిట్ ఒక ఇది చరిత్ర విజయ విద్యా స్కూల్ ఉంది. ఇది చాలా నెలకొల్పబడిన స్కూల్. ఇది నేను అజయ్ గుప్తా గారికి నేను ఎప్పుడు చూడలేదు, అజయ్ గుప్తా గారిని ఫోన్లో మాట్లాడినాను, కానీ I really congratulate sir for arranging this type of function. మీకు అంతా ఇక్కడ సహకారం అందించనుకున్నారు. ఒకటి మా మిత్రులు శ్యామ్ సుందర్ గారి బ్రదరు, మా మా శ్యామ్ సుందర్ మా క్లాస్మేట్, మా మన బ్రదర్ వాడు వాడు అన్నాడు ఇప్పుడు మాటల్లో, मैं आपको कुछ स्कूल के डेवलपमेंट करने में आपको जो भी सहायता होना हम देने को तैयार అని చెప్పేసి ఆ మాట అన్నాడు. దాన్ని నేను సమర్థిస్తున్నాను. ఈ స్కూల్ డెవలప్ చేయాలి మనం. ఇప్పుడు ఎవరు అన్నారు నాకు, ఎందుకు ఈరోజు మీటింగ్ ఎందుకు పిలుస్తున్నారు, they won't hand over the management to any other person, no nothing లాగే. ఇది మంచి స్కూల్, మనందరం ఇక్కడ చదువుకుని పైకి వచ్చినాము, దీన్ని కాపాడుకుని దీన్ని పైకి తీసుకునే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి నేను కూడా మీకు ఈ సభా మూలకంగా ఇది తప్పకుండా దీన్ని అభివృద్ధి చేయడానికి మా మా వంతు సహకారం ఏం కావాలన్నా మేము తయారున్నామని చెప్పడానికి నేను చెప్తున్నాను. ఇంకో రెండు విషయాలు, అప్పుడు కాలంలో ఈ టీచర్లు ఎంత బాధ్యతగా పనిచేస్తుందో స్టూడెంట్స్ అట్లే ఉండేది. మాకు మెంటరు సత్యాన్ బాబు, నాకు ఇప్పటికీ ఆయన అంటే నాకు ఎందుకు భయం అంటే ఆయన నాకంటే త్రీ ఇయర్స్ సీనియర్ నాకు. అక్కడ class tenth class tenth tenth class school sir. అప్పుడు టీచర్ ట్రాన్స్ఫర్ అవుతుంటే ఫేర్వెల్ పార్టీ ఇస్తుంటారు, మన ఫేర్వెల్ పార్టీ ఇస్తాం. ఒకసారి ప్రసాదరావు సార్ కదా ఫేర్వెల్ పార్టీ ఇచ్చినాం. Prasadarao suppose to be very beautiful teacher, excellent teacher. అప్పుడు ఆయనకి ఇచ్చినారు. ఆయన ఆయన పదిహేను రోజులకే చక్రపాణి సార్ కూడా ఆయనకు ఫేర్వెల్ ఇచ్చినారు. ఆ రోజు సత్యనారాయణ బాబు గారి విశ్వరూపం చూడాల్సింది. మేనేజ్మెంట్ కడిగేసినాడు. వాట్ క్యా కర్ రే ఆప్ లోగ్, మేనేజ్మెంట్ క్యా కర్ రే, అచ్చే అచ్చే స్టూడెంట్ టీచర్ जा रहे हमारे को అని ఆ రోజు గట్టిగా కొట్లాడినాడు. అప్పటి నుంచి అది మెంటర్ నాకు అంత గట్టిగా సహకారం కావాలన్నా మేము తయారున్నామని చెప్పేసి సభములు చెప్పేసుకుంటూ గుప్తా.
ఎందుకంటే జనరల్గా బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ బ్యాచ్ వరకు ఒక ప్రోగ్రాంను కండక్ట్, రైట్ ఫ్రమ్ ఇన్సెప్షన్ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఉన్న విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరికీ సముచిత స్థానము కల్పించి వాళ్ళకి ఈ విధంగా సన్మానించడం చరిత్రలో నిలిచిపోయే రకం. ఈ విధమైన సభను నిర్వహించినందుకు సభ నిర్వహించిన వాళ్ళకి నేను మనసు.